నా భర్త నాతో సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు, కానీ అతను అలా ఉండలేడు. అతనికి రాత్రిపూట స్రావ సమస్య ఉండేది. కానీ ఇప్పుడు మేము చాలా సంతోషంగా ఉన్నాము. నమస్కారం, నా పేరు కవిత. నేను ఒక ఉద్యోగిని. మనం ఉద్యోగస్తుల సాధారణ జీవితాన్ని పరిశీలిస్తే, నేను ఉదయం నిద్రలేవగానే నేను పిల్లలను పాఠశాలకు పంపుతాను, నా భర్తను కార్యాలయానికి పంపుతాను. ఆ తరువాత నేను కార్యాలయానికి త్వరగా బయలుదేరుతాను. అక్కడ నా పని ముగించుకుని ఇంటికి వచ్చి రాత్రి భోజనం వండుకుని నా పనులన్నీ ముగించుకుని నిద్రపోతాను. అప్పుడు సమయం 11 నుండి 11:30 అవుతుంది. ఆ సమయంలో నా భర్త నన్ను పాల్గొనమని అడుగుతాడు. నేను కూడా అలాగే భావిస్తాను, కానీ నేను అలా చేయలేకపోయాను. నేను అలసిపోయి నిద్రపోయేవాడిని. నేను చేయాలనుకున్నప్పుడు అతను చేయలేడు. దీనివల్ల సమస్యలు మొదలయ్యాయి. దీని గురించి నాకు చాలా బాధగా అనిపించడం మొదలైంది. అదే సమయంలో నా ఫోన్లో లివ్మస్టైన్ ప్రకటన చూశాను. నా భర్త దీన్ని ఉపయోగిస్తున్నారు మరియు మేము ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాము. మీ సంగతి ఏమిటి?
ఇన్స్టెంట్ ఎనర్జీ మరియు స్టామినా కూడా కావాలా? అది కూడా నష్టం కలగకుండా. ప్రతిరోజు మీ పవర్, స్టామినా మరియు ఎనర్జీని పెంచేది ఏదైనా మీకు దొరికితే, ప్రతిరోజు మీ బాడీ మీద పనిచేస్తూ మరియు పెరుగుతున్న మీ వయసులో మీ స్టామినా మరియు ఎనర్జీ తగ్గకుండా చేసేది అయితే మీకు సురక్షితమైన రెండింతలు మీ ఎనర్జీని పెంచే మందు మీకు చాలా అవసరం. అయితే మీకిది దొరుకుతుంది ఆయుర్వేద చికిత్సలో. ఈ మధ్యకాలంలో వాళ్ళ రొటీన్ ఎలా అయిపోయిందంటే వాళ్ళ కోసం వాళ్ళకి టైమే ఉండదు. ఇలాంటి సమయంలోనే వారు దానికి సొల్యూషన్ ఇంగ్లీష్ మందుల్లో వెతుకుతారు. కానీ నేను మీకు ఒక విషయం చెప్పనా? ఇంగ్లీష్ మెడిసిన్స్ వాడినంతసేపు మీకు ఇన్స్టెంట్ ఎనర్జీ అయితే వస్తుంది, కానీ మీరు చాలా ఎక్కువ నష్టపోతారు. అందుకే నేను మీకు ఒకటే చెప్తాను, వీలైనంత వరకు ఆయుర్వేదం మందులే వాడండి. అది మీ సమస్యపై పనిచేస్తుంది మరియు సురక్షితంగా కూడా ఉంచుతుంది. దీనివల్ల మీకే అనిపిస్తుంది మీ లైఫ్ ఇంతకుముందు కన్నా ఎంతో బాగుంది అని. దీనివల్ల మీ స్టామినా మరియు బలం న్యాచురల్ విధంగా పెరుగుతుంది. లివ్ ముస్తాంగ్ మందుల గురించి మాట్లాడుకోవాలి అనుకుంటే ఇది పురుషుల్లో ఉన్న సమస్యకు బాగా పనిచేస్తుంది. దీన్ని తీసుకోవడం వల్ల మీరు ఇన్స్టెంట్ ఎనర్జీ అనుభూతి పొందుతారు. ఇది న్యాచురల్ మందు. ఇది అన్ని సహజ మూలికల మిశ్రమాన్ని కలిగి ఉంటుంది. అశ్వగంధ, శతావరి, తెల్లటి ముస్లి, శీలాజిత్. ఇవి ప్యూర్వి మాత్రం చాలా కష్టంగా దొరుకుతాయి. మరియు అటువంటి ఎన్నో మూలికలు పురుషుల్లో ఉన్న సమస్యలు తీర్చేందుకు పనికొచ్చేవి ఇందులో ఉన్నాయి. వారిలో ఉన్న సమస్యలపై ఇది ప్రభావం చూపిస్తుంది. మరియు ఇందులో ఉన్న అన్నిటికన్నా స్పెషల్ మూలిక ఆఫ్రికా నుండి మొలాండో. ఇది లివ్ ముస్తాంగ్ ను ప్రత్యేక హోదాలో ఉంచుతుంది. మొలాండో స్పెషల్ ఏంటంటే ఒంట్లో ఎనర్జీని అభివృద్ధి చేస్తుంది, సమస్యను అరికట్టి ఎనర్జీని పెంచుతుంది. రెండోది మానసిక స్థితిని మెరుగుపరచడంలో కూడా సహాయపడుతుంది. మీ స్ట్రెస్ మరియు యాంగ్జైటీని దూరం చేస్తుంది. లివ్ ముస్తాంగ్ యొక్క ఒక్క క్యాప్సూల్ మీరు నైట్ పడుకునే ముందు పాలతో తీసుకోవచ్చు. ఈ మందు ఒక యూనిక్ ఫార్ములాను ఆలోచించి చేయబడినది.